ఈ బీజామృతం తయారు చేసుకునే విధానం గురించి కూడా కొంత మనం తెలుసుకుందాము. సుమారుగా ఒక ఐదు లీటర్ల నీళ్లు, ఐదు లీటర్లు ఆవు మూత్రము కలిపి ఒక ఐదు లీటర్ల పేడను, ఆవు పేడను ఒక పలచటి గుడ్డలో మూటగట్టి దాని కర్ర కట్టి ఆ నీళ్ళలో మునిగే విధంగా పెట్టుకోవాలి. ఇలా ఇరవై నాలుగు గంటలు ఉంచిన తరువాత అందులో ఒక యాభై గ్రాముల సున్నం కలుపుకొని ఆ నీటిని ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి బీజామృతం సిద్ధమవుతుంది. ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేసినందువల్ల విత్తనానికి ఎలాంటి ఫంగస్లు రాకుండా చాలా పదిహేను రోజుల పాటు కనీసం ఎలాంటి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా తగలకుండా కాపాడుతుంది. ఇది చాలా ప్రయోజనకారిగా ఉంటుంది మనకు. ఇలా మనం ఈ ధనియాలను విత్తుకున్న తరువాత సుమారు తొమ్మిది నుంచి పదకొండు రోజుల లోపు మొల మొలక వస్తుంది. ఇలా మొలక వచ్చిన తరువాత సుమారుగా పంట రానికి నలభై రోజులకి పూత దశకు వస్తుంది. తర్వాత ఎనభై నుంచి తొంభై రోజుల మధ్యలో మనకి పూర్తి పంట మన చేతికి వస్తుంది.